కర్నూలు పోస్ట్ ఆఫీస్ వద్ద మహిళలు బారులు తీరారు. తల్లికి వందనం పథకం డబ్బులు తీసుకునేందుకు మహిళలు సోమవారం నుంచి పోస్టాఫీసుకు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. 3 రోజులు అయినా తల్లికి వందనం డబ్బులు తీసుకోలేదని మహిళలు ఆవేదన చెందుతున్నారు. కౌంటర్లు పెంచి రద్దీ తగ్గించాలని మహిళలు కోరుతున్నారు.
సేపు అయింది మేము వచ్చి, ఎవరు పట్టించుకోవడం లేదు. అసలుకు పిల్లల్ని విడిచిపెట్టి వచ్చేసినాము. అకౌంట్లో ఒక మెసేజ్ లేదు, ఏమీ లేదు. ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. బ్యాంకులో మెసేజ్ లేదు, ఏమీ లేదు. కొంతమందికి మెసేజ్లు రాకుండా పన్నాయి సార్, అందుకు చూసుకోవడానికి వచ్చినాము.
వచ్చి 3 రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాము. 3 రోజుల నుంచి లైన్ నిలబడుతున్నాం. దగ్గరకు పోయేసరికి క్లోజ్ చేసేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ రోజు రండి అని చెప్తున్నారు. అట్లా 3 డేస్ అయింది మేము వచ్చి వస్తున్నాం, వెనక్కి పోతున్నాం. అట్లా మేము ఇబ్బంది పడుతున్నాం లైన్లో నిలబడి. డబ్బులు పడినాయి, పన్నా అని చెప్పినారు. చెక్ చేసుకుంటే పన్నా డబ్బులు అన్నాను. 3 రోజుల నుంచి తిరుగుతున్నాము, మాకు ఇబ్బంది అవుతుంది నిలబడి నిలబడి. ఇదేమైనా చేస్తే బాగుంటుంది, మాకు ఏదైనా కొంచెం చూస్తే బాగుంటుంది. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
మేము 3 డేస్ నుంచి తిరుగుతున్నాము. ప్రాపర్ లైన్ అయితే ఈరోజు స్టార్ట్ అయ్యింది, కానీ లైన్లో కూడా సరిగా మెయింటైన్ చేయడం లేదు. కానీ లోపల కూడా ఒక్కొక్కరు సింగిల్గా చేయడం బాగాలేదు. చాలా ఉన్నాయి కదా కౌంటర్లు, అన్నీ ఎక్కువ ఓపెన్ చేసి తొందరగా ఇచ్చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఒకరిద్దరు ఉండడం.